జగిత్యాల జిల్లా కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలోని మూలమూర్తులకు గర్భగుడిలోకి స్వామివారికి అభిషేకం, చందన అలంకారం అర్చకులు సోమవారం చేశారు. ఘాట్ రోడ్డు బొజ్జ పోతన్న వరకు వాహనాలు కిక్కిరిశాయి. ఇక ఆలయ ఆవరణంతో పాటు క్యూ లైన్లు భక్తులతో నిండిపోయాయి. హనుమాన్ మాల స్వీకరించిన భక్తులు రావడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా టి వెంకటేష్, ఏఈఓ బుద్ధి శ్రీనివాస్, ఆలయ అధికారులు సునీల్, శ్రీనివాస శర్మ, లక్ష్మారెడ్డి, లక్ష్మీరాజం, ధర్మేందర్, శ్రీనివాసాచారి, పోలీసులు, హోంగార్డులు తదితరులు సిబ్బంది అందుబాటులో ఉండి సేవలందించారు.
కన్ను మూయకండమ్మా, దేవుని తల్లి. రండి సార్, మొక్కులు లేవండి, డబ్బులు లేదు రండి. నమస్తే చెప్పు, ఇక్కడ పోతా.
కొంచెం మొట్టు పెడతారా స్వామి?
పేట కలిపి పెట్టాం.